బుధవారం ఎమ్మిగనూరు పట్టణంలోని హెచ్పి గ్యాస్ ఏజెన్సీ ఆఫీసులో రాష్ట్ర దివ్యాంగుల సాధికారత ఫోరం డిఈఎఫ్ సంస్థకు హెచ్పి గ్యాస్ కిట్టును H P gas agency owner Shri K Raghavender Reddy గారు బహుకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివ్యాంగులకు సేవ చేయటం దైవ సేవతో సమానమన్నారు. మా ఆఫీసు ద్వారా ఈ సంస్థకు గ్యాస్ కిట్టును వితరణ చేయటం ఆనందంగా ఉందన్నారు. అలాగే రాష్ట్ర డిఈఎఫ్ అధ్యక్షులు బీసీ నాగరాజు మాట్లాడుతూ దివ్యాంగుల అవసరాలను గుర్తించి సంస్థకు గ్యాస్ కిట్టును వితరణ చేసినందుకు డిఈఎఫ్ కార్యవర్గం ద్వారా ధన్యవాదాలు తెలియజేశారు. వారి కుటుంబ సభ్యులకు భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డిఈఎఫ్ జిల్లా విభాగం అధ్యక్షులు ఇస్మాయిల్, రంజాన్, నరసింహులు, రాజశేఖర్ గౌడ్, హుసేని, కేశన్న తదితరులు పాల్గొన్నారు.
గ్యాస్ సంబంధించినటువంటి మేనేజ్మెంట్ వారు శ్రీ మన యొక్క రంగ- రఘు సారు మన యొక్క డిఎఫ్ కి గ్యాస్ సంబంధించినటువంటి కిట్ ఆఫర్ చేశారు.
హలో హలో
సో మనకు సంబంధించి ఎన్నో రోజుల నుంచి సారు మనకి ఒకటి ఏదైనా మంచి కానుక ఇవ్వాలనేటువంటి మంచి ఆలోచనలో ఆయన మనకు గ్యాస్ కిట్ ఇవ్వడం అయింది.
లేదు, స్టార్ట్ చేస్తాను. రెండు మీటర్లు ఉన్నాయి.
ఆయనకు, ఆయన కుటుంబానికి, వాళ్ళ యొక్క కుటుంబానికి మనం అందరూ కూడా డిఎఫ్ ద్వారా కృతజ్ఞతలు కూడా ఇంకా తెలియజేసుకుంటూ, వాళ్ళు మనకి ఇంకా గ్యాస్ ఇచ్చినందుకు అందరూ కూడా ఆయనకు మనము చేస్తున్నాము, అభినందనలు తెలియజేస్తున్నాం.
ఏమన్నా దానికేం మోటార్ ఏం పెట్టదు.